సగటు నిర్మాత మొత్తం కొలఫైపోతున్నాడు నమ్మంట సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీవార్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవ్వాలి ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణ ఐదు వందలు సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల ఉన్న సింగిల్ థియేటర్ ఇవాళ మూడు వందల పైసీలకు వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క పరిస్థితి పరిస్తేంటి ఇవాళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి చోకాడి థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఇవాళ ఎంత బీపర్చమైన రేట్స్ అక్కడికి వెళ్ళి పాప్ పాప్కార్న్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగ అనుకుంటే సాగటు మాయా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకంగా ఈ వేళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సగటు మనిషికి దూరం చేస్తుంది ఇవాళ పికాజ్ అప్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనేది ఉప్పు నుంచి కాదండి నేను ఎందుకు పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సెంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీరు నమ్మండి మిత్రులైన కిఎల్ గారు ఉన్నప్పుడే ప్రొడ్యూస్ కౌన్సిల్ అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేశాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కాలా కేంద్ర గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేస్తాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే చాంబర్ ముందు టెంటర్లు వేసాం అక్కడ సురేందర్ రెడ్డి గారు ఓ నెట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ మెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశాశ్వరరావు గారు తమ్ముడు భరత్రాజు గారు కేఎస్ రామారావు గారు చంద్రవాడ శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి పెద్ద మంత్రులు సంజీ బొంపు ఇచ్చారు చేసినా ఏమీ కాలే వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రికార్డ్ చేస్తా నారాయణ సిస్టమ్ కావాలి అది మంచిది నీ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టమ్ ఉండకూడదు నేను స్పీరియన్స్ పోతే మాట్లాడతాను ఐ హామ్ విత్ మూమెంట్ అన్నాడు రామాయణ గారు మహానుభాడు కీర్చేస్ అయ్యారు అప్పుడు తిరిగి ఫలపరంగా ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేశాం నారాయణమూర్తి అందరం కలిసి చర్చించుకున్న విషయం మీద ఏది మంచిగా చేద్దామని అడైనా కానీ మంచిగానే పర్సంటేజ్ జరగల మళ్ళీ నారంగా రిక్వెస్ట్ చేసాం అందరూ ఏం చెప్తా అదే మేము చేస్తామని అడైనా కానీ ఇది మంచి జరగల పర్సంటేజ్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాల దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేస్తాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సంటే సిస్టమ్కి యాక్సెప్ట్ అని అడినా ఆ డేస్లో కానీ ఫలపరదం కాల ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసారి ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడి భరద్వాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత విఎన్ఆర్ నాగేశ్వర గారు డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సెంటేజ్ కాలంలో కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కాలంలో కొందరు ఇలాగ రకరకాలు ఆడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేరుతో ముందు పర్సెంట్ సిస్టమ్ పెట్టాలి రైల్వే సిస్టమ్ ఉండకూడదు లిస్టు మెత్తయ్యాలి అనే దాన్ని ముందు తీసుకురండి మేము విజ్ఞప్తి చేస్తే మా గురువు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేశారు ముందు తీసుకుని వెళ్ళారు కానీ ఫలప్రదం కాదు ఇంప్లిమెంట్ కాలా లాక్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి వెళ్ళాం ఇది ఈస్ రైట్ చేశాం విజ్ఞప్తి చేసాం టికెట్స్ రేస్ పెంచు చెప్పడం కానీ ఈస్లో కానీ అయినా కృషి చేశాడు మరీ పరప్రదం కాలా సో దిస్ ఇస్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సెంటేజ్ సిస్టమ్ ఈస్ గోయింగ్ ఆన్ ద ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ అది కావాలి అలాంటిది ఈవేళ పర్సంటేజ్ సిస్టమ్ కొలుపు కొద్ది దశలో హరిహరి వీరమలకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని ఇచ్చేస్తారని చెప్పి ఈ పర్సంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి అర్హర వేలు మనం ఫోకస్ చేయడం అంటే ఎంత దోనం ఉండదు అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ వెంటనే వచ్చి పలకరించవచ్చు కదా మర్యాద పూర్వం కలవచ్చు కదా అన్నారు నేను సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కనుక విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ధర్మగంట కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్తబండ పెట్టేవారు మీ ప్రజలకు ఏ సమస్య రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడికి తీర్పు చెప్పేవారు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇందులో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టర్లు కూడా ఏమి వెంటనే ఇండక్సన్ పిలిసి ఏ రండి మీకు ఏం సమస్యలు ఉన్నాయి నేనేం చేయాలి మేమేం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడేవాళ్ళం అండివి మేము మీ బిడ్డలు అండి స్టేట్ మేము మీకు ఓట్లు వేసిన మేము లెక్కించిన వాళ్ళమే మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ ది పీపుల్ టైం హూ మస్ట్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆల్ మాల్స్ ఆక్యుపై చేసే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కార్పొరేట్ సెటప్తో కూడుకుని ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్ అందరూ కూడా వాళ్ళు దే ఆర్ కెటింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ మనవాళ్ళు ఎక్కడ వాళ్ళు ఒక ఫ్యాషన్తో కట్టుకున్నవాడు ఈ తల్లి నమ్ముకున్నవాళ్ళు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందర్గా చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని దేవాలయాలు ఇవాళ మూసిపడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేట్స్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్నచేపను పెద్ద చేప చిన్నమాయని పెద్దమాయాన్ని లైక్ మాయాబాజాలు కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగిల్ గేట్ని బతికించుకోవాలి